హలో నమస్తే, welcome to my channel. చూడండి, ఈ డ్రింక్ చాలా మంచిది. రోజు కనుక ఒక గ్లాస్ తాగితే కనుక చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. మన చర్మ సౌందర్యానికి, చర్మం చక్క మంచి నిగారింపు రావడానికి, జుట్టు బాగా పెరగడానికి, కళ్ళు కంటి చూపు కొంచెం తగ్గిన వాళ్ళు రోజు తాగితే కనుక కంటి చూపు చక్కగా మెరుగుపడుతుందండి. ఈ రోజుకు ఒక గ్లాస్ తాగితే చాలా మంచిది. దీనిలో నేను ఏమేమి వేసానో చూడండి, చూపిస్తాను. ఇది ఎలా చేయాలంటే, ఒక క్యారెట్ తీసుకున్నానండి, పెద్ద క్యారెట్. క్యారెట్ తీసుకుని చక్కగా దీన్ని చక్కగా పీల్ చేసేసుకుందాము. మా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం. చూడండి, రోజుకు గ్లాస్ తాగుతామండి ఇది. ఎందుకంటే అందం ఎవరు కోరుకోరండి, ప్రతి ఒక్కరు అందంగా ఉండాలని కోరుకుంటారు కదా. అలాంటి వారికి ఇది చాలా చాలా మంచిదన్నమాట. ఎంతసేపు ఉండి ఒక పది నిమిషాలు మొత్తం రెడీ అయిపోయి చక్కగా తాగేయచ్చు. రోజు క్యారెట్లు తెచ్చుకుని ఇంట్లో ఉంటే, ఈ బీట్రూట్ ఇంట్లోనే ఉంటుంది చక్కగా. నేను వేసేవన్నీ మన అందుబాటులో దొరికేనండి. చాలా మంచిది. ఒక్క గ్లాస్ తాగితే మనకి ఎన్ని రకాల ఉపయోగాలు అన్నీ ఎంత బాగా పనిచేస్తుంది అనమాట. ఇది కంటి చూపు బాగా కనబడుతుంది, చక్కగా నిదానంగా మెరుగుపడుద్ది. తల వెంట్రుకలు మన లోప పైన రా ఎన్ని రాసుకున్న తలకి లోపల నుంచి తీసుకునేవి చాలా ఇంకా బాగా పనిచేస్తాయి కదా. మనం రోజుకు ఒక గ్లాస్ తాగుతాము. తల వెంట్రుకలకు పనిచేస్తుంది, చర్మం సౌందర్యానికి మంచి నిగారం. క్యారెట్ ఎంత మంచిది, చాలా మంచిది కదా. ఈ క్యారెట్ ముక్కలు కోసుకున్న తర్వాత చూడండి, మునగాకు, లేత మునగాకు చిగురు ఇది సరిపోయిద్దండి. మరీ ఎక్కువ వేసుకుంటే మనం తాగలేము, వాసన వచ్చిద్ది, పసరు వాసన వచ్చిద్ది. చక్క చిగురు రెండు మూడు ఆకులు తుంచుకుని వేసుకో. ఇది పొన్నగంటి కూర చూడండి, లేతది ఇది కోసుకొచ్చాను, పైన చిగురే కోసుకొచ్చాను. దీన్ని కూడా కన్నులాగా ఉంటుందండి ఇది. దీనికి ఇంకో పేరు పోయిన కంటి కూర అంటారు దీన్ని. పోయిన కళ్ళని కూడా నిదానంగా మెరుగుపరచుద్దంట, దీనిలో అంత శక్తి ఉంది. పొన్నగంటి కూర ఆకులు ఒక పది వేసానండి. ఇవన్నీ మనకు అందుబాటులో ఉండేయే కదా. ఈ డ్రింక్ ఇలా చేసుకుని తాగండి, చాలా చాలా ఉపయోగపడుతుంది అనమాట. మీకు ఏ సమస్య ఉన్నా కూడా చక్కగా మెరుగుపడుద్ది, మంచిగా అవుతుంది అనమాట. కొంచెం బీట్రూట్ ముక్కలు, బీట్రూట్ చాలా తక్కువ వేసాను, క్యారెట్ పెద్ద క్యారెట్ వేసానండి. బీట్రూట్ ఎక్కువైనా కూడా అది కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, ఇలా కొంచెం వేసుకోవచ్చు. నేను వేసినవన్నీ వేయండి దీంట్లో. మునగాకు, కొంచెం పొన్నగంటి కూర, క్యారెట్, బీట్రూట్ వేసేసి పెద్ద మిక్సీ జార్ తీసుకున్నాను. దానిలోకి ఇవన్నీ కడిగేసుకుని వేసేసుకుందామండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి. మన చుట్టూ ఉన్న మనం కొన్నిసార్లు మనం చేయని పరిస్థితులు ఉంటాయి అన్నమాట. అలా కాకుండా చక్కగా రోజు కొంచెం శ్రద్ధ తీసుకుని ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. కొంచెం నీళ్ళు పోద్దాం, పేస్ట్ అయ్యే వరకు. ఎక్కువ నీళ్ళు పోసిన మళ్ళీ అలగవు కదా. కొంచెం పేస్ట్ అయ్యేంత వరకు కొంచెం నీళ్ళు పోసుకుని ఒక మెత్తగా తిప్పుకుందాము. చూడండి, ఇంకా ముక్కలు ఉన్నాయి అక్కడక్కడ. ఇంకొంచెం నీళ్ళు పోసుకుని ఇంకొంచెం బాగా పేస్ట్ చేసుకుందాము.
చక్కగా చాలా మంచిదండి. బీట్రూట్ మన ఒంట్లో రక్తం పడడానికి, కొత్త రక్తం రావడానికి కూడా మంచిగా ఉపయోగపడుతుంది కదా. ఇవన్నీ మీకు తెలిసినయే. కొంచెం శ్రద్ధ చూపించి ఇలా చేసుకోండి. అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, రక్తం తక్కువగా ఉన్న వాళ్ళు కానీ ఇలా చేయడం చాలా మంచిదన్నమాట. రోజుకు గ్లాస్ తాగితే సరిపోతుందండి. ఇది మాత్రం నెంబర్ వన్గా ఉపయోగపడుద్ది. చూడండి, మెత్తగా అయిపోయిన తర్వాత దానిలోకి ఒక గ్లాసు నీళ్ళండి. మనం ఎంత జ్యూస్ కావాలో అంతవరకు నీళ్ళు పోసుకుని ఆపేసుకోవచ్చు. ఒకసారి గిన్నె జారుకున్నదంతా కొంచెం కలిపేసుకుందాము గిన్నెలోకి. ఇలా సరిపోతుంది, మరీ పలచగా చేయక్కర్లేదు. దీనిలో పాలు ఏం కలపండి, నేను ఉత్తగా ఈ మా జ్యూస్ మాత్రమే. దీనిలో కొంచెం చిన్న నిమ్మ నిమ్మ చెక్క పిండుకుందాము. ఎందుకంటే ఆ పసరు వాసనలు అవి మనకు తెలియకుండా, ఎంతైనా పసరు వాసన వస్తాయి కదా, మునగాకు, పొనగంటి కూర ఇవన్నీ ఆకులు కాబట్టి కొంచెం ఆ వాసన రాకుండా ఇలా కొంచెం తాగేయచ్చు, చాలా బాగుంటుంది అనమాట. వేరే గిన్నెలోకి మనం ఫిల్టర్ చేసుకుందాం దీన్ని. ఫిల్ జల్లెడ పెట్టుకుని చక్కగా వడగొట్టేసుకుందాం. చూడండి ఎంత కలర్గా ఉందో, చాలా చాలా మంచి చేస్తుంది మనకు మాత్రం ఇది. అశ్రద్ధ చేయకుండా అందం కాపాడుకోవాలనుకునే వాళ్ళు, తల జుట్టు కాపాడుకునే అనుకునే వాళ్ళు, చర్మ సౌందర్యం కోసం, కంటి చూపు తక్కువగా ఉన్నవాళ్ళు చక్కగా రోజుకు గ్లాస్ తాగండి. బాగా నొక్కొద్దు, పై పైన నొక్కుదామండి, ఎందుకంటే మళ్ళీ పిప్పి లోపలికి వెళ్ళిపోద్ది మళ్ళీ గ్లాసులోకి దానిలోకి. అలా కాకుండా కొంచెం లైట్గా ఫిల్టర్ చేసుకుని సరిపోద్ది అనమాట. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఎంత కలర్ఫుల్గా ఉందో మనలో కూడా అంత బాగా పనిచేస్తుంది అనమాట. దానిలోకి పంచదార వేస్తున్నానండి. నీకు పంచదార వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం తేనె కలుపుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళు అయితే కొంచెం ఉప్పు, కొంచెం పుదీనా, కొంచెం అల్లం ముక్కలు వేసేసుకుని తాగేయచ్చండి, పంచదార వేయకుండా. షుగర్ ఉంటే అలా చేసుకోవచ్చు. పుదీనా వేసుకో వేసామనుకోండి ఇంక ఈ వాసనలు ఏం తెలియవు అనమాట. కొంచెం అల్లం ముక్కలు వేసుకుంటే అదొక టేస్ట్లో ఉంటుంది. నేను పంచదార తాగొచ్చు అనుకున్న వాళ్ళు ఇలా పంచదార వేసేసుకుని చక్కగా సరిపడా తాగేసుకోవచ్చు. గ్లాసులో తీసేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. ఇలా ట్రై చేయండి. రోజుకు ఒక గ్లాసు చక్కగా ఖచ్చితంగా తాగండి. మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంటుందన్నమాట. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నాకు తెలిసి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. చక్కగా తాగండి, పిల్లలకి ఇచ్చేయండి, చాలా బాగా ఉపయోగపడుద్ది. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి కామెంట్లో. ఓకే అండి, బాయ్.